Welcome to 9V News. నా పేరు సుమలత.
జిల్లా జగ్గయ్యపేటలో సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ గవాయిపై జరిగిన దాడిని ఖండిస్తూ ఎమ్మార్పీఎస్ నాయకుడు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ నిరసన ర్యాలీ. బస్టాండ్ సెంటర్లో బాబు జగజ్జీవన్ రావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన ఎమ్మార్పీఎస్ నాయకులు తహసీల్దార్కు వినతి పత్రం అందజేత. అనంతరం మందకృష్ణ మాట్లాడుతూ జస్టిస్ గవాయిపై జరిగిన దాడి వ్యక్తి మీద జరిగిన దాడి కాదు, దేశంలో 30 కోట్ల మంది దళితులపై జరిగిన దాడి, న్యాయ వ్యవస్థపై జరిగిన దాడి. సాక్షాత్తు దేశ ప్రధాని నరేంద్ర మోడీ, ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీతో సహా దేశంలో అన్ని రాజకీయ పార్టీలు ఖండించినా ఇంతవరకు నిందితుడిని అరెస్టు చేయలేదు. దళితులు ఆత్మగౌరవాన్ని భంగపరిచిన, అస్తిత్వాన్ని కించపరిచిన ఊరుకునే ప్రసక్తే లేదు ఆగ్రహించిన కృష్ణమాదిగ. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు, నియోజకవర్గ మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి సార్. Okay sir.
సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గౌరవ గవాయ్ గారి మీద జరిగిన దాడి కేవలం ఒక వ్యక్తి గవాయ్ మీద జరిగిన దాడి కాదని, అది దేశంలో ఉండబడే 30 కోట్లకు పైగా ఉండబడే దళితులందరి మీద జరిగిన దాడిగా మేము స్పష్టం చేస్తున్నాం. అదే సమయంలో గవాయి గారు అనేది ఒక వ్యక్తి కాదని, ఈ దేశంలో ఒక ప్రధాన వ్యవస్థ అనే విషయాన్ని, ఆ ప్రధాన వ్యవస్థే న్యాయ వ్యవస్థ అనే విషయాన్ని మొన్న జరిగిన దాడి న్యాయ వ్యవస్థ మీద జరిగిన దాడిగా మేము పరిగణిస్తున్నాం. ఈరోజు ఒక న్యాయ వ్యవస్థ అనేది దేశంలో చట్టసభలు సామాజిక న్యాయం అందించడంలో విఫలమైతే, చట్టసభల ద్వారా ప్రజాస్వామ్యాన్ని కాపాడడంలో విఫలమవుతే, కార్యనిర్వాహక వర్గాలు ప్రజలకు చట్టపరిధిలో పనిచేయడం విఫలమవుతే, ఆ విఫలమైన చోట ఈ దేశాన్ని కాపాడుతున్నది, ఈ దేశాన్ని నిలబెడుతున్నది కేవలం న్యాయ వ్యవస్థ మాత్రమే. న్యాయ వ్యవస్థ ద్వారా మాత్రమే ఎవరమైనా న్యాయం కోరుకుంటాం. అట్లాంటి న్యాయ వ్యవస్థకే ఒక సవాల్ ఇసిరినట్టుగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీదనే దాడి జరగడం జరిగింది. కేవలం ఈ దేశంలో ఒక సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ మీద దాడి జరగడం అనేది ఒక వ్యక్తి మీద కాదని, ఒక వ్యవస్థ మీదని, ఒక న్యాయ వ్యవస్థ మీదని, కోట్లాది మంది దళితుల మీదని, ఒక రాజ్యాంగం మీద జరిగిన దాడిగా మేము చూస్తున్నాం. ఇట్లాంటి కిరాతకమైన దాడిని దేశం మొత్తం ఖండించింది. దేశంలో ఉండబడి అన్ని రాజకీయ పార్టీలు ఖండించినాయి. ముఖ్యంగా దేశ ప్రధానమంత్రి గౌరవ నరేంద్ర మోడీ గారు కూడా ఈ దాడి దేశ ప్రజలందరినీ ఆవేశానికి గురి చేసిందని, ఇది ఒక దుర్మార్గమైన దాడి అని, ఇది ప్రతి ఒక్కరు ఖండించదగ్గదని చెప్పి స్పష్టంగా మాట్లాడడం జరిగింది. ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు కూడా ఇది న్యాయ వ్యవస్థ మీద జరిగిన దాడిగా, రాజ్యాంగం జరిగిన దాడిగా రాహుల్ గాంధీ గారు కూడా మాట్లాడడం జరిగింది. అధికార ప్రతిపక్షాలే కాదు, ఈ దేశంలో ఉండబడే 99% రాజకీయ పక్షాల నేతలందరూ దాడిని ఖండించారు. అయినప్పటికీ అంత న్యాయ వ్యవస్థ మీద జరిగిన దాడిని, కోట్లాది మంది దళితులకు ప్రతినిధిగా చూడబడుతున్న గవాయి గారి మీద జరిగిన దాడిని, అదే సమయంలో రాజ్యాంగం జరిగిన దాడిని ఖండించడం వరకు అందరు చేశారు. కానీ చట్ట పరిధిలో ఆ నిందితుడు చీఫ్ జస్టిస్ గారి మీద జరిగిన దాడి జరిగినప్పుడే దాడి చేసిన నిందితుల మీద కేసు లేకపోతే, అరెస్టులు కాకపోతే ఇక కోట్లాది మంది సామాన్య దళితులకు రక్షణ ఎక్కడుంటది, గౌరవం ఎక్కడుంటది అనే విషయం స్పష్టంగా మేము అడగాల్సిన పరిస్థితి వచ్చేసింది. ఇట్లాంటి పరిస్థితుల్లో దళితుల హృదయాలన్నీ రగిలిపోతున్నాయి. ఇది మా ఆత్మగౌరవం మీద, మా అస్తిత్వం మీద చేసిన దాడిగా మేము చూస్తున్నాం. ఖండించడం వరకే అన్ని పార్టీల వరకు ముందుకొచ్చినాయి. కానీ కేసు పెట్టించడంలో, అరెస్ట్ చేయించడంలో అన్ని రాజకీయ పార్టీలు ముందుకు రాకుండా పోతున్నాయి. అంటే ఇది దళిత వర్గాలకు కేవలం లిప్ సింపతిగా మాట్లాడినట్టుగా కనిపిస్తుంది తప్ప వాళ్లకు న్యాయం చేసే విధంగా ముందుకు రాకపోవడం బాధాకరం. ఇట్లాంటి పరిస్థితిలోనే దళితుల ఆత్మగౌరవానికి ఒక భంగకరం ఎవరు చేసినా కూడా, అస్తిత్వాన్ని దెబ్బతీసే కుట్రలు ఎవరు చేసినా కూడా దాన్ని ఎదుర్కోవడం అనేది ఈ దేశంలో ఉండబడే దళితులందరి బాధ్యతగా మేము భావిస్తున్నాం. అందువల్ల తెలంగాణలో ఇప్పటికే నిరసన ఉద్యమాలు జరుగుతున్నాయి, ఆంధ్రప్రదేశ్లో నిరసన ఉద్యమాలు జరుగుతున్నాయి, కర్ణాటక, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్లో, తమిళనాడులో నిరసన ఉద్యమాలు జరుగుతున్నాయి, పాండిచ్చేరిలో జరుగుతున్నాయి. వీటిని మరింత ముందుకు తీసుకెళ్లే దిశగా ఈ పోరాటాన్ని ఉధృతం చేయడానికి రేపు చలో హైదరాబాద్ పిలుపు లక్షలాది మంది ఇవ్వబోతున్నాం, చలో అమరావతి పిలుపు ఇవ్వబోతున్నాం, చలో చెన్నై, చలో బెంగళూరు పిలుపు ఇవ్వబోతున్నాం, దేశవ్యాప్తంగా ఉద్యమాన్ని విస్తరించబోతున్నాం. ఈ నేపథ్యంలోనే రేపు చలో హైదరాబాద్ పిలుపును లక్షల మంది ఎట్లా జయప్రదం చేయాలనే విషయంలో రేపు లేదు ఎల్లుండి 19 తారీఖు నాడు తెలంగాణ రాష్ట్ర కమిటీ సమావేశం వరంగల్లో జరగబోతుంది. చలో అమరావతి పిలుపును లక్షల మందితో జయప్రదం చేయడానికి రేపు లేదు ఎల్లుండి 21 తారీఖు నాడు ఒంగోలులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ సమావేశం జరగబోతుంది. ఈ విధంగా చలో హైదరాబాద్, చలో అమరావతి, చలో చెన్నై పిలుపుల ద్వారా, చలో బెంగళూరు పిలుపుల ద్వారా లక్షల మందిని సమీకరించి మా అస్తిత్వాన్ని, మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే శక్తి ఎవరున్నా వాళ్ళని ఎదుర్కొనే శక్తి, న్యాయబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా చట్టపరిధిలో ఎదుర్కొనే శక్తి దళితులందరికీ ఉన్నదనే విషయాన్ని ఈ సమాజానికి, ఈ ప్రపంచానికి గుర్తు చేయడం కోసమే మా పోరాటాన్ని ఉధృతం చేయబోతున్న విషయం కూడా మేము స్పష్టం చేస్తూ, ఏది ఏమైనా సుప్రీంకోర్టులోనే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ మీద దాడి జరిగితే కేసు ఎందుకు నమోదు కాలేదు, ఎందుకు అరెస్ట్ చేయలేదు అనే విషయాన్ని ఈ సమాజం గుర్తిస్తున్నది, ఈ సమాజం ఆలోచిస్తున్నది. ఎందుకు అరెస్ట్ చేయలేదో, ఎందుకు కేసు నమోదు చేయలేదో రేపు పాలకులు జవాబు చెప్పే రోజు వస్తున్నది. అంతవరకు మా పోరాటాన్ని ఉధృతం చేస్తామనే విషయం కూడా గుర్తు చేస్తున్నాం.